అందంగా చెప్తే ఏ పని అవ్వదు, స్పృహ లేదు. వీళ్ళంతా ఎందుకు పడుకున్నారు? వీళ్ళంతా ఎందుకు పడుకున్నారు? ఎవరండి వీళ్ళు? ఎవరి వీళ్ళు? ఈ వందల మంది ఎందుకు పడుకున్నారు? నేల మీద చలి, మంచుకు చూడు నీళ్లు గారుతున్నాయి. చెప్పండి, ఎందుకండి ఇంత చలిలో? ఎందుకు ఇంత చలిలో ఎందుకు పడుకోవాలి? ఎవరు పిలిచారు వాళ్ళని? చూడు ఉత్త నేల, ఆ తండ్రి కొడుకులు చూడు, ఉత్త నేల అంతే. రే ఉత్త నేలరా. ఏంటి మనం ఎక్కడికి వచ్చామో అర్థమైందా? చూడు ఉత్త నేలరా, ఉత్త నేల మీద, ఉత్త నేల మీద చలిలో వీళ్ళంతా ఎందుకు పడుకున్నారు? ఎక్కడికి వచ్చామో అర్థమైపోయిందిగా మీ అందరికీను. వీళ్ళంతా ఎందుకు నేల మీద పడుకున్నారో అర్థమైంది కదా. ఎవరి కోసం? ఒక్క క్షణమాత్రం, క్షణమాత్రం స్వామివారి దర్శనం కావాలని క్షణమాత్ర దర్శనానికి ఇన్ని వందల వేల మంది చలిలో పడుకున్నారు. ఎందుకంటే ఆయన అందగాడు, ఆనందాన్ని పంచేవాడు, ఆనంద నిలయుడు కాబట్టి ఆయన యొక్క కృపను పొందడం కోసం, ఆయన దర్శనం కోసం. ఏమిటి నువ్వు నిద్రపోవా? హలో, ఏది మీరు నిద్రపోరా? వాళ్ళంటే ఓకే, మీకేం పని? పొద్దున్న ఇప్పుడు రెండు అయింది, ఇప్పుడు బిజీగా ఉన్నాయా? ఈ టైం నిద్రపోవాలి కదా ఇవి. ఏంది మీరు బిజీగా ఉన్నారేంటి? చాలా చిత్రంగా ఉంది కదా. ఈ నాలుగు ఏమన్నా స్పెషలా? ఈ నాలుగు కాకులు తిరుమలలో ఈ నాలుగు కాకులు ఏమైనా స్పెషలా? అర్ధరాత్రి రెండింటికి వీటికి పని లేదా? ఈ టైంలో బిజీగా ఉన్నాయేంటి అసలు? పడుకోవాలి కదా, పడుకోకుండాను. తనివి తీరక కొత్త తనువుతో వచ్చింది.
స్వామి నమస్కారం.
హరే కృష్ణ నాన్న, బాగున్నాను నాన్న.
బాగున్నారా స్వామి?
మీరు ఎక్కడి నుంచి నాన్న?
హైదరాబాద్ నుంచి. అదే మిమ్మల్ని చూసి వస్తున్నా నేను అక్కడి నుంచి.
నాన్న మేము మెట్లెక్కి వచ్చాము.
అవునా?
అయితే వేరే ఒక మెట్లోత్సవం కార్యక్రమంలో భాగంగా వచ్చాం.
ఓకే.
మేము వచ్చేది పన్నెండు అయింది.
అదే దర్శనం అయిపోయిందండి. మరి మూడు వందలు స్పెషల్ దర్శనము. తొమ్మిది గంటలకి పదిన్నర కల్లా వచ్చేసినాం. ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళాం లోపల.
మరి పదిన్నరకు బయటకు వచ్చిన వాళ్ళు ఇంకా ఎందుకున్నారు?
అంటే రేపు ఇక్కడే పడుకొని రేపు మళ్ళా కింద కొన్ని చూసేసి వెళ్ళాలి హైదరాబాద్.
అచ్చా, రాత్రి ఇక్కడ నిద్ర చేస్తారు,
ఆ, ఇక్కడ నిద్ర చేసి
పొద్దున్న లేచి వెళ్తారు.
ఆ, పొద్దున్న
ఏం పేరు నాన్న?
వెంకటరెడ్డి స్వామి.
ఏం కావాలి నాన్న? ఏం కావాలి చెప్పండి? ఇంతకంటే భాగ్యం ఏమైనా ఉందా?
అదే మిమ్మల్ని చూసి నేను వస్తున్నా స్వామి. మీ నేను ఫాలో అవుతా మిమ్మల్ని చూస్తా. మీరు మంచిగా మాట్లాడతారు మన ద సనాతన ధర్మం గురించి. దర్శనం అయిపోయిందా స్వామి?
లేదు నాన్న, ఇది స్వామివారి అనుగ్రహం, దాని పెద్ద తతంగం.
ఆ, ఆ.
ఈ మైకులో అనౌన్స్ చేశారు, కంపార్ట్మెంట్లు నిండిపోయినాయి
అవును, ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది అంట స్వామి.
చెప్పారు. విన్నాం విన్నాం, మెట్లు ఎక్కేటప్పుడు వినపడ్డాయి. చూడండి, అందరి ముఖాల్లో సంతోషం. ఇప్పుడు అర్ధరాత్రి రెండైనా తిరుమలలో ఒక కోలాహలం, ఒక శాంతి. ఎందువల్లంటే ఇది స్వామివారు స్వయం వ్యక్తమైనటువంటి క్షేత్రం. మనకున్న దివ్యదేశాల్లో తలమానికమైనటువంటి క్షేత్రం శ్రీరంగం తర్వాత అంత గొప్పది ఆ తిరుమల క్షేత్రం. ఈ క్షేత్రాన్ని మన పూర్వీకులు మనకు అందించారు. ఈ వైభవాన్ని అన్నమాచార్యులు లాంటి వారు కీర్తించారు, వెంగమాంబ లాంటి వారు కీర్తించారు. ఈరోజు కూడా స్వామివారికి అన్నమయ్య నిద్రపుచ్చుతాడు. తాళ్ళపాక వారి జోలపాట, వెంగమాంబ గారి ముత్యాల హారతి ఈరోజు కూడా. ఈ తిరుమల వైభవం ఎంతని చెప్తాం, ఏమని చెప్తాం? కేవలం ప్రణామం చేసి స్వామివారి యొక్క అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఏమీ చెప్పలేం. We can't explain, we can't explain. అలా చూస్తూ ఉండాలి. అన్నమయ్య అందుకే చెప్పాడు, భావింప సకల సంపద రూపమది ఓ పావనమునకెల్ల పావనమయము పావనమునకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము శ్రీ హరివాసము శ్రీ హరివాసము. చక్కగా సాష్టాంగం చేద్దాం స్వామివారికి చేసి. వెంకట్రావు వెంకటరమణ
వెంకటరెడ్డి.
మనం కాలం మనకు దొరికినందుకు కేవలం దర్శనం చేసి వెళ్ళిపోకూడదు. వినడం, చదవడం, స్మరణ చేయడం ఇవి అసలు లాభాలు. దర్శనం చాలా గొప్పది, నో డౌట్. కానీ అక్కడ ఏదైతే కళ్ళతో చూసామో అది మన హృదయంలో బంధించుకోవాలి, అప్పుడు సార్థకత. నాన్న రోజు మంత్రం ప్రభు ఏకాదశి పేపర్ ఉంది, ఏకాదశి పేపర్ నాన్న, దీన్ని చక్కగా వెనక ముందు చదవండి, పాటించండి నాన్న. ఈ జన్మ ఎన్ని జన్మల తర్వాత వచ్చిందో, మళ్ళీ మనం ఇలా పుడతామా, ఎక్కడ పుడతాము, ఎలా పుడతాము, ఈ భాగ్యాలన్నీ మనకు లభ్యం అవుతాయో లేదో. కాబట్టి ఈ జన్మ వచ్చినందుకు అన్నమయ్య చెప్తారు. ఏం చెప్తారంటే, అదే చూడరే మోహన రూపం, పది కోట్లు గల భావజ రూపం. అది చూడండి, అదే మొక్క, అదే చూడుడదే మోక్కుడానందమయము, అదివో అల్లదివో శ్రీహరివాసం. పాపం పడుకున్నారు కదా, గొంతు విప్పి గట్టిగా పాడేస్తే ఈ చలిలో పడుకున్న వాళ్ళకి ఆ కొంచెం నిద్ర కూడా ఉండదు కదా. అందుకని కేవలం మనం ఆ లోపలే వెంకటేశ్వర ఉన్నాడు అని చెప్పి అనుకోకూడదు. అణువు అణువు అణు అణుచయాంతరాస్తరం. కాబట్టి అంతటా ఆయన ఉన్నాడని భావిస్తూ ఆయన్ని స్మరిస్తూ ఆయన్ని సేవించాలి. మనం ప్రణామం చేసి మానవీధుల్లోకి వెళ్దాం. శ్రీకాంతాయ కళ్యాణ నిధేనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ కి జయ. శ్రీ వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ కి జయ. శ్రీ శ్రీనివాస్ పెరుమాళ్ కి జయ. శ్రీ బాలాజీ భగవాన్ కి జయ. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి భగవాన్ కి జయ. శ్రీ శ్రీనివాస్ ప్రభు కి జయ. శ్రీ తిరువేంకటముడయానికి జయ. శ్రీ పన్నిద్దరాల వారికి జయ. శ్రీ కులశేఖరాల వారికి జయ. శ్రీ సీతాలక్ష్మణాంజనేయ స్వామి శ్రీ రామచంద్రమూర్తి భగవాన్ కి జయ. శ్రీ నవనీత కృష్ణ భగవాన్ కి జయ. శ్రీ ఆదిరామ్ బాబాజీ కి జయ. శ్రీ శ్రీ తిరుమల తిరుమంగయాల వారికి జయ. శ్రీ తిరుమల నంబి గారికి జయ. శ్రీ శ్రీ జయ విజయులకి జయ. శ్రీ వెర్రాల వారికి జయ. శ్రీ వేదాంత దేశికుల వారికి జయ. శ్రీ వకుళామాయికి జయ. శ్రీ అంగద విభీషణ ఆదిశేష సమేత శ్రీ సుఖదేవ మహారాజ్ కి జయ. శ్రీ శ్రీ హనుమంతునికి జయ. శ్రీ శ్రీ విమాన వెంకటేశ్వర స్వామి భగవాన్ కి జయ. శ్రీ అన్నమాచార్య స్వామి కి జయ. శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామి కి జయ. శ్రీ పరిజయ పరిజయ స్వామి కి జయ. శ్రీ తిరుమలాచార్య స్వామి కి జయ. శ్రీ తిరుమలాచార్య స్వామి కి జయ. శ్రీ యోగానంద స్వామి భగవాన్ కి జయ. శ్రీ శ్రీ స్వామి కి జయ. శ్రీ శ్రీ స్వామి కి జయ. శ్రీ శ్రీ వరరాజ స్వామి భగవాన్ కి జయ. శ్రీ లక్ష్మీ కి జయ. శ్రీ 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 లక్ష్మీ వరాహస్వామి భగవాన్ కి జయ. శ్రీ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి భగవాన్ కి జయ. శ్రీ రంగమాంబ గారికి జయ. శ్రీ అన్నమాచార్య స్వామి కి జయ. శ్రీ శ్రీ జయ. శ్రీ జయ. శ్రీ హరినామ సంకీర్తన కి జయ. హరే కృష్ణ తిరుమల తిరుపతి ధామ్ గోవిందా గోవిందా. ఎంత మొక్కాలో కదా, అలా మొక్కుతూ స్వామిని అలా స్మరిస్తూ బ్రహ్మోత్సవ వేళ బ్రహ్మోత్సవాలకి ఎన్ని ఏర్పాట్లు చేశారు. లైట్లు రాత్రి ఏడు ఆ టైంకి వేస్తారు, బహుశా పన్నెండు దాకా ఉంచుతారు. తిరుమల వైభవం, తిరుమల ప్రకాశం, తిరుమల కాంతి, తిరుమలలో పొందే శాంతి ఇంకెక్కడా లభ్యం కాదు. కాబట్టి మూర్ఖులుగా ప్రవర్తించకుండా, మూఢులుగా ప్రవర్తించకుండా ఈ కోనేటి రాయుడు ఇక్కడ ఉన్నాడని గ్రహించండి, ఆయన అనుగ్రహాన్ని స్వీకరించండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. అరే.